హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఇందిరమ్మ ఇళ్లపై అప్డేట్ ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి మన తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులకు కొన్ని మార్గదర్శకాలు అనేది నిర్ణయించడం జరిగింది. అవేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇల్లు నమూనా ఫ్రెండ్స్ ఇది. ఇందిరమ్మ ఇళ్లకు మార్గదర్శకాలు ఇవే. డబ్బులు చెల్లింపు ఎలా అంటే, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సాయాన్ని 4 దశలో ఇవ్వాలని డిసైడ్. నిర్మాణ దశ ఆధార్ కార్డ్ ఆధారంగా బ్యాంక్ అకౌంట్లకు నేరుగా నిధులను ప్రభుత్వం విడుదల చేయనుంది. స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, స్థలం లేని వారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి 5 లక్షలను అందజేయనుంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఈ నెల 11న సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలంలో ప్రారంభించనున్నారు. ప్రతి ఏడాదికి 4.50 లక్షల ఇళ్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి అసెంబ్లీకి సెగ్మెంట్కు 3,500 చొప్పున మొత్తం 119 నియోజకవర్గాలకు 4,16,500 ఇళ్లను కేటాయించనుంది. మిగిలిన ఇళ్లను రాష్ట్ర రిజర్వ్ కోట కింద ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆర్థిక సాయం ఇలా: పునాది స్థాయిలో 1,00,000 రూపాయలు, రూప్ స్థాయిలో 1,00,000, ఇంటి పైకప్పు నిర్మాణం పూర్తయిన తర్వాత 2 లక్షలు, నిర్మాణం మొత్తం పూర్తయ్యాక 1,00,000 చొప్పున చెల్లించనుంది. అర్హులు వీరే ఫ్రెండ్స్. ఎవరికనేది ఇప్పుడు అర్హులు అంటే ఎవరు ఎవరికి ఇస్తారనేది రేషన్ కార్డ్ ఆధారంగా లబ్ధిదారుడి ఎంపిక. లబ్ధిదారుడి వీధిగా BPL దరిద్ర రేఖకు దిగువగా ఉన్న వారై ఉండాలి. లబ్ధిదారుడికి సొంత స్థలం ఉండాలి లేదా ప్రభుత్వ స్థలం ఇచ్చి ఉండాలి. వివాహమై ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న లబ్ధిదారుడిగా ఎంపిక కావచ్చు. అద్దె ఇంట్లో ఉంటున్న లబ్ధిదారుడు కావచ్చు. సింగిల్ ఉమెన్, వితంతువు మహిళలు లబ్ధిదారులు కావచ్చు. గుడిసె, గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లు, మట్టి గోడలతో నిర్మించిన ఇల్లున్న ఈ పథకానికి అర్హులే. ఇక ఇందిరమ్మ ఇల్లు మహిళల పేరు మీదనే మంజూరు చేయనున్నారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, మార్గదర్శకాలు గవర్నమెంట్ ఎలా నిర్ణయించిందనేది. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మీ ముందుంటా. Please do subscribe.